నమస్కారం గురుగారు.
నమస్కారం మా స్వాతి.
మార్చ్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
ఈ 2025 సంవత్సరం మార్చి నెలలో మిథున రాశి వారికి అందరికీ కూడా మధ్యస్థంగా ఉంది అని చెప్పుకోవాలి. గురుబలం తక్కువగా ఉంది. అందువలన ఈ రాశి వారికి గురుడు వ్యయస్థితిగతుడై ఉండడం వల్ల పోలీస్ స్టేషన్లు, తర్వాత ఈ యొక్క కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. అందులో డౌట్ లేదు. అంటే మేమేం తప్పులు చేయం కదండి, ఎందుకు ఎక్కుతామండి అని అనుకోవచ్చు వాళ్ళు. మనకి శాస్త్రం చెప్పేది అదే. అంటే ఎవరికో షూరిటీ సెక్యూరిటీ పెడతారు, వాడు కట్టడు, వీళ్ళని కోర్టు నుంచి నోటీస్ వస్తుంది, అలాగనమాట. సో ఈ మిథున రాశి వారికి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ విచిత్రం చెప్తాను ఈ మిథున రాశి వారికి ఏం జరిగిందో. అబ్బాయి కన్యారాశి, అమ్మాయి మిథున రాశి. అమ్మ జాగ్రత్త, నువ్వు పీటల మీద కూర్చుంటున్నావు, ఆ పెళ్లికొడుకు రాడు. పెళ్లి పీటల మీదకి వచ్చినటువంటి పెళ్లికొడుకు వేరే ఆమెతో వెళ్ళిపోయాడు. మిథున రాశికే జరిగింది, గత నెలలోనే జరిగింది.
ఓకే.
స్టన్ అయిపోయింది ఆ అమ్మాయి. అంటే పిల్లల తల్లితో వెళ్ళిపోయాడు అతను. ఇక్కడ మ్యారేజ్ ఎల్లుండనగా. అంటే గురుడు బలం లేనప్పుడు అంతే. పాపం ఈ అమ్మాయి మనస్తాపం పడాలని ఉంది వాళ్ళ వల్ల. సో వాళ్ళు వెళ్ళిపోతారనమాట. కాబట్టి పెళ్ళిళ్ళు కుదుర్చుకునేటటువంటి మిథున రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
మంచివాడైతేనే జాగ్రత్తగా చూసుకోవాలా, చూసుకొని చేసుకోవాలా. ఇకపోతే ఈ మిథున రాశి వాళ్ళకి అర్ధాష్టమ కేతువు నడుస్తున్నాడు. దానివల్ల ఏమవుతుందంటే ఫారిన్ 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 బాగుంటాయి వీళ్ళకి అవకాశాలు. తర్వాత వీళ్ళు మిథున రాశి భార్యల పరిస్థితి ఎలా ఉంటే భర్తల పరిస్థితి ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఏ రాశి వాళ్ళ భార్యలైనా సరే, ఏ రాశి వాళ్ళన్నా అవ్వచ్చు, నువ్వు ఫారెన్ తీసుకెళ్తావా తీసుకెళ్ళవా అంటుంది. వీడికి వీసా లేదు, ఎలా తీసుకెళ్తాను, ఇది ఏమన్నా పక్కూరా తీసుకెళ్ళడానికి అంటాడు వీడు.
అదే.
ఈ రకంగా స్టార్ట్ అయినటువంటి గొడవలు. అమ్మాయి ఏమంటుంది, నేను నిన్ను ఎందుకు చేసుకున్నాను సాఫ్ట్వేర్ అని, ఇండియాలో వర్క్ చేస్తావనా, నాకు ఫారెన్లో తిరగాలని కలలు ఉన్నాయి, అందుకే నేను చేసుకున్నాను. నెక్స్ట్ రెండవది, నువ్వు ఫ్యామిలీ మ్యాన్లా, నేను మంచిగా మ్యారేజ్ మంచిగా చేసుకోవాలనుకున్నాను, నువ్వేంటి ఫ్యామిలీ పర్సన్ చేసుకున్నాను, ఎంతసేపు మా అక్క మా అమ్మ మా అక్క అంటావు.
<chuckles>
పాపం అతను ఈ అమ్మాయిని అడిగిన దానికల్లా తీసుకెళ్తాడు. అంటే ఈ గురుబలం లేకపోవడం వల్ల ఈ మిథున రాశి ఆడవాళ్ళకి అసహనం అయిపోతారు.
ఇలాంటి
ఈ శుక్ర రాహువులు ఇద్దరు కలవడం వల్ల ఈ టైప్ ఆఫ్ టార్చర్ విపరీతంగా వస్తుంది వీళ్ళకి. అందులో డౌట్ లేదు. కామెంట్స్ రూపంలో పెట్టండి మీరు నాకు కానుపెట్టినటువంటి వాళ్ళంతా కూడా ఖచ్చితంగా ఏదో రకమైనటువంటి ఈ యొక్క వాళ్ళు నువ్వు ఫారెన్ తీసుకెళ్ళలేదన్న ఉద్దేశంతో నువ్వేంటి ఫోన్ వస్తుంది, ఎవరితో మాట్లాడుతున్నావు, ఇట్లాగా హెరాస్మెంట్ స్టార్ట్ చేస్తారనమాట. అంటే మిథున రాశి వారికి భార్యల వల్ల మనశ్శాంతి అనేది ఉండదు, ఉండదు, ఉండదు.
ఓకే.
ఇకపోతే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్.
ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఆ వాటికి ఏం పర్వాలేదు.
హ్మ్.
ఖర్చులు బ్రహ్మాండంగా చేసుకుంటారు. అండ్ ఎంతసేపు కూడా పార్టీలు, పబ్బాలు అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా దేవాలయాలు, ఎందుకు మనశ్శాంతి లేదు కదా, పెళ్ళంతా అంతా ఉంటుంది రోజు.
హ్మ్. అవును.
సో ఏం చేయాలో తెలియక దేవాలయానికి వెళ్తారు. ఈ విధంగా రైతులు కూడా వాళ్ళకి పర్వాలేదు, వ్యవసాయం బాగానే చేస్తారు చక్కగా.
హ్మ్. హ్మ్.
ఆదాయం, పంట అప్పులు కొంతవరకు తీర్చగలుగుతారు.
హ్మ్.
రైతుల పిల్లలకి ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అలాగే విద్యార్థులు చదువులో డల్ అయిపోతారు. మిథున రాశి వాళ్ళు ఎక్కువ మంది ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి, అందులో మొహమాటం లేదు.
హ్మ్.
బాగా చదవకపోతే ఫెయిలే కదా, గురుబలమే లేదు అట్లా అనమాట.
ఫెయిలే. అవును. అవును.
తర్వాత వివాహాలు విషయంలో జాగ్రత్తగా ఉండాలా.
హ్మ్.
తర్వాత కోల్డ్ స్టోరేజ్, స్వీట్ షాపులు, ఫ్యాన్సీ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, ఈ యొక్క ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు.
చేశారు. హ్మ్.
మహిళలు చక్కగా కొత్త కొత్త వస్త్రాలు ధరిస్తారు.
హ్మ్.
కొత్త కొత్త ఆభరణాలు భర్త కొనిస్తాడు. సాధించుకు తింటుంటే కొనివ్వకపోతే ఏం చేస్తాడు వాడు?
<laughs>
ఈ రకంగా ఈ యొక్క మిథున రాశి వారంతా కూడా వాళ్ళ లైఫ్ ధూమ్ ధామ్గా ఉంటుంది.
హ్మ్.
అయితే మగవాళ్ళ పరిస్థితి మాత్రం చతికిల పడినట్టు ఉంటుంది.
గురుగారు, మిథున రాశి వాళ్ళకి గురుబలం తక్కువుంది అన్నారు కదా! వాళ్ళు ఎటువంటి పరిహారం చేసుకుంటే వాళ్ళకి మంచి?
భర్తను బాగా ప్రాణప్రదంగా సేవించుకుంటే సరిపోద్ది. వీళ్ళు భర్తని తిట్టకుండా హెరాస్మెంట్ తగ్గించి చక్కగా గురువారం గురువారం ఉపవాసం చేయాలా.
హ్మ్. హ్మ్.
తర్వాత రావి చెట్టుకి ఈ జిమ్ములకి వెళ్ళడం ఇవి మానేసేసి వీళ్ళు ఏం చేస్తున్నారు, జిమ్ము జాంబో జుంబో అంటున్నారు.
హ్మ్.
ఇవన్నీ తగ్గించేసి ఈ రావి చెట్టుకి రోజుకు 2 బకెట్లు నీళ్లు పోయాలి.
హ్మ్.
డైలీ 108 సార్లు ప్రదక్షిణాలు చేయాలి.
ప్రదక్షిణ.
చేయలేకపోతే కనుక కనీసం గురువారం నాడైనా చేయాలి.
హ్మ్.
రావి చెట్టు మా ఊర్లో దొరకలేదండి అనేవాళ్ళు మేడి చెట్టుకు చేయండి.
హ్మ్.
చేస్తే భర్త మీ కొంగు పట్టుకుని తిరగకపోతే నన్ను అడగండి డెఫినెట్లీ. అలాగే తంత్ర జ్యోతిష ప్రకారము వీళ్ళు ఏం చేయాలంటే తిప్పతీగ ఉంటుంది. ఆ తిప్పతీగ దాన్ని తీసుకొని, ఆ కొమ్మని తీసుకొని, ఆకుని తీసుకొని మనకి పూజా మందిరంలో 11 రోజులు పెట్టుకున్న తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని ఆ మూడిట్లని వీళ్ళు తల దగ్గర నిద్ర పెట్టి పడుకోవాలి.
హ్మ్. హ్మ్. తీసుకున్నా. హ్మ్.
సరిపోతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ వీళ్ళ భార్య వీళ్ళ భర్తలు అన్యోన్యంగా ఉంటారన్నమాట.
ఓకే గురుగారు. మిథున రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.